సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఒక మీ పేరు కూడా చెప్పండి సార్.
నా పేరు డాక్టర్ పి సూర్యనారాయణ రెడ్డి.
సార్.
నేను రిటైర్డ్ సైంటిస్ట్. ఇప్పుడు ప్రస్తుతం Larvin Seeds India Private Limited వాళ్ళ టెక్నికల్ డైరెక్టర్గా ఉంటున్నాను.
సార్, ఈరోజు టాపిక్ ఏంటంటే సార్, ఇది ఒకసారి వైరస్ అటాక్ ఎక్కువ ఉంది సార్.
ముఖ్యంగా
చాలామంది రైతులకు కూడా మేనేజ్మెంట్ లోపం అంటారా, లేకపోతే సీడ్ లోపం అంటారా, లేకపోతే ఈ సాయిల్ బట్టి ఇలా వైరస్ తెగులు అనేది ఎక్కువ వస్తుందా, దేనివల్ల వస్తుందా సార్? దీని గురించి ఎలా నివారించుకోవాలి, ఏ విధంగా పంటను దిగుబడి సాధించాలి అనేది చెప్పండి సార్.
ముఖ్యంగా మిరపలో ఈ వైరస్ తెగులు అనేది సాధారణంగా అన్ని ప్రాంతాల్లో ఇది కనిపిస్తూ ఉంటుంది మిరప తోటల్లో.
సార్.
ముఖ్యంగా ఏంటంటే ఈ వైరస్ తెగులు అనేది యాజమాన్యాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
సార్.
ముఖ్యంగా మిరపలో యాజమాన్యం అనేది చాలా ముఖ్యం. అంటే యాజమాన్యంలో కూడా పోషణ ప్లస్ తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఏవైతే అవి వాటిని నివారించడం. వీటిని నివారిస్తే తప్పకుండా మనకేంటంటే మంచి దిగుబడి వస్తుంది, నాణ్యమైన పంట కూడా వస్తుంది. ఈ వైరస్ తెగులు అనేది మిరపలో ముఖ్యంగా రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాపిస్తుంది. రసం పీల్చే పురుగుల్లో తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, ఇది పెస్ట్ సకింగ్ పెస్ట్ కాంప్లెక్స్ అని అంటారు. అంటే దీంట్లో ఈ మూడు పురుగుల్లో ఏదొచ్చినా కూడాను it leads to virus.
Sir.
ఎందుకంటే ఇవి వైరస్ ని వ్యాప్తి చెందుతాయి, వ్యాపిస్తాయి. వీటి ద్వారానే మొక్కలకి వ్యాపిస్తుంది. కాబట్టి ముందుగానే అంటే మనము నాటిన నెల రోజుల నుంచి కూడాను యాజమాన్యం అనేది చాలా ముఖ్యం. అంటే ఈ రసం పీల్చే పురుగులు రాకుండా మనము సరైన మోతాదులో సరైన సిఫారసు చేయబడిన మందుల్ని పిచికారి చేసుకోవటం ముఖ్యం. తర్వాత ఈ యాజమాన్యంలో ఈ పురుగుల్ని మనము సమర్థవంతంగా అరికట్టుకున్నా కూడాను కొన్నిసార్లు మనకు పంట దిగుబడి ఎక్కువగా రావట్లేదు అని అంటారు. దీంట్లో ముఖ్యమైనది పాయింట్ ఏంటంటే యాజమాన్యం, అంటే ఎరువులు. మామూలుగా మిరప సాధారణంగా బాగా అధిక పోషకాలు కావాల్సినటువంటి పంట.
సార్.
అంటే పోషక లోపాలు ఏమున్నా కూడాను పంట దిగుబడి మనకు ఆశించినంతగా రాదు. కాబట్టి ముఖ్యంగా యాజమాన్యంలో ఎరువులు ప్రాధాన్యంగా మనం వాటికి తగిన మోతాదులో ఎరువుల్ని ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే నత్రజని, భాస్వరం, పొటాష్. వీటన్నింటిలో కూడాను ఏంటంటే పొటాష్ అనేది చాలా ముఖ్యం. పొటాష్ ఎరువు అనేది చాలా ముఖ్యం.
పొటాష్ కీలకమా సార్ అది?
ఇది పూత తర్వాత పిందె స్టార్ట్ అయినప్పటి నుంచి పొటాష్ ఎరువు తగినంత మోతాదులో ఇస్తే దాని మూలంగా ఏంటంటే మనకు కాయ దిగుబడి ఎక్కువ వస్తుంది, తర్వాత సెట్ ఎక్కువ ఉంటుంది, కాయ రంగు వస్తుంది, పొడవు వస్తుంది, తర్వాత బరువు వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. తర్వాత కొన్ని రకాల తెగుళ్ళను కూడా ఇది తట్టుకునే గుణం ఈ పొటాష్ ఎరువు వలన మొక్కకి వస్తుంది.
ఎన్ని దఫాలుగా వేసుకోవాలి సార్ ఒక పంట కాలంలో?
పంట కాలంలో మనం 3 నుంచి 4 దఫాలుగా వేసుకోవాలి.
ఏ స్టేజ్లో వేసుకుంటే బాగుంటుంది సార్?
అంటే మనం అదే ఇంతకుముందు చెప్పాను, పూత ఎప్పుడైతే మొదలవుతుందో పూత మొదలైనప్పటి నుంచి మనము పంట దిగుబడి అంటే ఇది మిరప నా 3 నుంచి 4 లేదా 5 స్టేజెస్లో పెరుగుదల ఉంటుంది వీటిలో.
పూత.
ఆ పెరుగుదల ఉన్నప్పుడు దాంతోపాటు పూత పిందె కూడా వస్తూ ఉంటుంది. ఆ పూత పిందె వచ్చినప్పుడల్లా కూడాను మనము తగినంత మోతాదులో మనం పొటాష్ ఎరువునిస్తే మనకు మంచి దిగుబడి వస్తుంది, నాణ్యమైన పంట కూడా వస్తుంది.
అయితే వైరస్ను నివారించే మార్గాలు ఏమున్నాయి సార్? పై మందులు స్ప్రే వల్ల వస్తుందా లేకపోతే మనం
లేదు, నేను ఇంతకుముందు చెప్పాను కదా, వైరస్ అనేది ఈ ఏవైతే రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాపిస్తాయి. కాబట్టి మన రసం పీల్చే పురుగుల్ని కనుక మనం అరికట్టుకుంటే మనకు వైరస్ అనేది మన పంటను ఆశించదు.
ఎలాంటి మందులు వాడాలి సార్? ఎన్ని రోజులు ఒకసారి వాడుకుంటే సరిపోతుంది సార్?
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా మందులు వస్తున్నాయండి. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే మనం అసిఫేట్ అనేది ఉంటుంది, అది చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ట్రైజోఫాస్ అది కూడా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఏంటంటే మోనోక్రోటోఫాస్
మోనోక్రోటోఫాస్.
ఇవి మనం సరైన మోతాదులో సరైన సమయంలో కనుక పిచికారీ చేసుకుంటే మనం సమర్థవంతంగా ఈ వైరస్ తెగులని తర్వాత రసం పీల్చే పురుగులని అరికట్టుకోవడానికి వీలవుతుంది.
సో ముఖ్యంగా వైరస్ తెగులు రావడానికి కారణం రసం పీల్చే పురుగులు, వీటిని కంట్రోల్ చేస్తే సరిపోతుంది.
అవును, సరిపోతుంది.
Thank you sir.